మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఏరియాలో ధర్మ సమాజ్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా కమిటీ ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకుడు టి ప్రశాంత్ గారిచే జెండా ఆవిష్కరణ చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు మాట్లాడుతూ ధర్మ సమాజ్ పార్టీ కాంచీరాం ఆశయాలు నిర్వహించడానికి మాత్రమే పుట్టిందని బీసీఎస్సీ ఎస్టీ స్థాపన కేవలం ధర్మ సమాజ్ పార్టీతో మాత్రమే సాధ్యమవుతుందని అణగారిన వర్గాలకు వెలుగునిచ్చే బంధువు ధర్మ సమాజ్ పార్టీ మాత్రమే అని ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు జంగపల్లి రామస్వామి నందిపాటి రాజు రాజు తాళ్లపల్లి చంద్రశేఖర్ రేగుంట రాకేష్ జనంపెల్లి వెంకటేష్ దుర్గం హేమచంద్ర ఈ రమేష్ పెరుక సత్తన్న బీసీ నాయకులు సదానందం తిరుపతి రవి పాల్గొన్నారు ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మంచిరాల జిల్లా కేంద్రంలోని నస్పూర్ మండలంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయకులు ప్రశాంత్ గారు వచ్చేసి జెండా ఆవిష్కరించ ఆవిష్కరించడం జరిగింది ఈ ధర్మ సమాజ్ పార్టీ కాశీరామ్ గారి మరణానంతరం ఆశయాలను కొనసాగించడం కోసమే ఏర్పడిన పార్టీ ఈ ధర్మ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది కన్నీటిను తుడిచే పార్టీ కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఈ ధర్మ సమాజ్ పార్టీని ఆదరించి స్వరాజ్యాకాంక్షలను నెరవేర్చుకొని ఈ ధర్మ సమాజ్ పార్టీకి అందరూ సహకరించవలసిందిగా నాలుగు కోట్ల మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను మేము తెలపడం జరుగుతుంది కోరడం జరుగుతుంది కాబట్టి ధర్మ సమాజ్ పార్టీని అందరూ ఆదరించి స్వరాజ్యాకాంక్షను నెరవేర్చుకోవాలని ఈ సందర్భంగా మేము ధర్మ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాము